Welcome to A P Today News. Srikakulam Sahara India ఖాతాదారులకు వెంటనే తమ డిపాజిట్ సొమ్ము చెల్లించాలని, లేకుంటే దశల వారీ పోరాటాలు చేపడతామని సిఐటి జిల్లా అధ్యక్షులు సిహెచ్ అమ్మన్నాయుడు, సహారా ఇండియా ఖాతాదారుల పోరాట కమిటీ జిల్లా అధ్యక్షులు బోయిన సత్యనారాయణ హెచ్చరించారు. సహారా ఇండియా సంస్థ ఖాతాదారులకు, ఏజెంట్లకు పూర్తిగా డబ్బులు చెల్లించాలని కోరుతూ శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. ముందుగా ఆర్అండ్బి రోడ్ నుండి ryali నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సహారా ఇండియా తమ సంస్థను నమ్మిన ఖాతాదారులకు, ఏజెంట్లకు టోకరా వేసి మోసం చేసిందని అన్నారు. తమ సంస్థలో డబ్బులు పెట్టుబడి పెడితే అధిక లాభాలు వస్తాయని ఆశ చూపి ఏజెంట్ల, ఖాతాదారుల నుండి వేల కోట్ల రూపాయలు వసూలు చేసిందని, ఖాతాదారులకు ఇచ్చిన బాండ్స్ కు సమయం ముగిసినా డబ్బులు ఇవ్వకుండా సహారా సంస్థ దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. సుప్రీంకోర్టు రెండు వేల పన్నెండులో పదిహేను శాతం వడ్డీతో సహారా ఖాతాదారులకు వారి డిపాజిట్ సొమ్మును చెల్లించాలని ఆదేశాలు జారీ చేశారని తెలిపారు. సహారా ఇండియా ఖాతాదారులకు డబ్బులు చెల్లించకపోయినా కేంద్ర బీజేపీ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని, కేంద్ర బీజేపీ పెద్దల అండదండలు సహారా సంస్థకు ఉండటమే కారణమని విమర్శించారు. దేశవ్యాప్తంగా నాలుగు కోట్లకు పైగా బాధితులున్నారని, జిల్లాలో లక్ష మంది వరకు బాధితులకు ఐదు వందల కోట్ల రూపాయల వరకు చెల్లించాల్సి ఉందని అన్నారు. కేంద్ర మంత్రి అమిత్ షా పద్దెనిమిది జూలై రెండు వేల ఇరవై మూడున చెప్పిన నేటికి సంవత్సరం కాలం గడిచినా ఇంతవరకు దేశం మొత్తం పైన ఐదు శాతం కూడా ఖాతాదారులకు చెల్లింపులు జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటి జిల్లా ఉపాధ్యక్షులు కె సూర్య, జిల్లా కార్యదర్శి ఎన్ గణపతి, శ్రీకాకుళం పట్టణ కన్వీనర్ are Prakash, Sahara ఖాతాదారులు, ఏజెంట్లు B Satyaraju, B Baburao, C H Madhavarao, K V P Rao, B V Ramana, B Kasi Vishwanath, P Krishnarao తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళంతా ప్రభుత్వం దృష్టిలోకి తీసుకెళ్లారు ఏజెంట్లు, కస్టమర్లు. ఆ రోజు సెబీ కానీ సుప్రీంకోర్టు కానీ చెప్పింది ఏమిటంటే, వీళ్ళ డబ్బులు ఎంత ఉన్నాయో డబ్బులంతా కూడా పదిహేను శాతం వడ్డీ వేస్తూ వీళ్ళకి చెల్లించాలని చెప్పేసి అని నిర్ణయం చేసింది. అది చెల్లిస్తానని చెప్పేసి అని యాజమాన్యం చెప్పింది. దాన్ని సంస్థని పేరు మార్చేసి క్యూ షాప్ కింద మార్చేసి అందరికీ డబ్బులు చెల్లించామని చెప్పేసి అని సుప్రీంకోర్టుకి తప్పుడు ఆధారాలు చూపించింది. ఆధారాలు చూపించిన సెబీ కానీ సుప్రీంకోర్టు కానీ ఆ యాజమాన్యాన్ని అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేసిన తర్వాత వాటిని సెక్యూరిటీ డిపార్ట్మెంట్గా పెడుతున్నామని చెప్పేసి అని, కోఆపరేటివ్ సెక్యూరిటీగా పెడుతున్నామని చెప్పేసి అని, సొసైటీలుగా పెడుతున్నామని చెప్పేసి కోర్టును నమ్మించి ఈరోజు ఆ డబ్బులు చెల్లించకుండా యాజమాన్యం నిర్లక్ష్యం వహిస్తున్నది. ఇదంతా ప్రభుత్వం అనుమతించింది కాబట్టి మేమే దీన్ని చెల్లిస్తామని చెప్పేసి అని బీజేపీ గవర్నమెంట్ హామీ ఇచ్చింది. అమిత్ షా గారు అయితే ఈ డబ్బుల బాధ్యత అంతా నాదే, మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మరలా అధికారంలోకి వస్తాం కాబట్టి ఈ డబ్బుని మీ కస్టమర్లకి చెల్లించే బాధ్యత మాదే అని చెప్పేసి అని చెప్పాడు. ఇప్పటిసరికి యాజమాన్యం కనిపించ వాళ్ళు చెల్లించామంటున్నారు, మీరందరూ అప్లై చేసుకోండి అని చెప్పేసి అని ఒక యాప్ను పెట్టారు. చెల్లించాలి. చెల్లించాలి.